రాధాకృష్ణ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, ఆంధ్రజ్యోతిని కూడా అభినందిస్తున్నా. ఏంటయ్యా అంటే అమరావతి రైతులకు సంబంధించిన అసలు సమస్యల్ని ఈవేళ బాధ్యతాయుతంగా రాస్తున్నందుకు, దాన్ని కవర్ చేసుకురాకుండా కవరేజ్ ఇస్తున్నందుకు, ఓపెన్గా ఈ కనీసం ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేనటువంటి పరిణామాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ పాజిటివ్ పత్రికే కాబట్టి కనీసం ఇప్పుడు స్పందించే అడుగులు వేస్తారేమో అని
హ్మ్. అవును. హ్మ్. ఓపెన్‌గా. హ్మ్. యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆ విషయంలో రైతుల పక్షాన ఆయన పనిచేస్తున్నందుకు అభినందించాలి. ప్రాక్టికల్గా ఈ విషయంలో ఎందుకు అంటే
నిర్మాణాత్మక జర్నలిజం ఏమో. ఈ విషయంలో. ఆ! ఈ విషయంలో. హ్మ్.
ఇంకా కనీసం ఇంకో పాతిక ముప్పై రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ రైతులకి.
అవును. హ్మ్.
మనం చాలాసార్లు ప్రస్తావించుకున్నాం, మన నోటీస్కి వచ్చినాయన్నీ మాట్లాడుకున్నాం, కాకపోతే పట్టించుకోలేదు ప్రభుత్వాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు బాబు గారికి ఒక మంచి ఫీడ్బ్యాక్ టీం ఉండేది. టూ ఆయన నేను నైన్టీన్ నైంటీ ఫోర్ ముఖ్యమంత్రి, అదే నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి, నైంటీ ఫైవ్ ముఖ్యమంత్రి అంటారు చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఎంత ఫాస్ట్లో ఉండేదంటే, ఒక సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళా నేను అప్పుడే తేజ టీవీలో జాయిన్ అయిన కొత్త, రెండు వేల సంవత్సరంలో జాయిన్ అయ్యాను అప్పుడు తేజలో, రెండు వేలు కరెక్ట్గా రెండు వేలలో సి ఛానల్ నుంచి జెమిని తేజ టీవీకి స్టాఫ్ రిపోర్టర్గా జాయిన్ అయ్యా.
హ్మ్. హ్మ్.
వెళ్తే రిజిస్టర్